మేము చెప్పగానే నమ్మడమని కాదు, తప్పకుండా మీరు ఆలోచన చేయండి. సింగరేణి కార్మికులు ఒకనాటి సింగరేణి కార్మికులు కాదు, అనేక సంవత్సరాల పోరాటం తర్వాత, అనేక రకాల త్యాగాల తర్వాత ఒక చైతన్యాన్ని సంతరించుకున్న ప్రాంతం నా సింగరేణి అని చెప్పి 100 సార్లు మనం మాట్లాడుకున్నాం. తెలంగాణ ఉద్యమంలో మేము రెండే రెండు మాటలు చెప్పేది, సింగరేణి 20-25 జిల్లాలలో వ్యాపించి ఉన్న సంస్థ, లక్షలాది మంది చదువుకోని కార్మికులకి, ఇవాళ చదువుకున్న కార్మికులకి అక్కడి చేర్చుకొని అన్నం పెట్టగలిగే సంస్థ నా సింగరేణి అని చెప్పినట్టు మాట. సింగరేణి సంస్థ అని చెప్పుకున్నాం. మేము గర్వంగా చెప్పుకుంటాం. మా ఊర్లలో ఎక్కడన్నా మంచి బిల్డింగ్ కనబడదంటే మేము నవ్వుకుంటూ పోతాం, ఇది మా సింగరేణి కార్మికులు ఉండవచ్చు అని చెప్పి. రక్తాన్ని చెమటగా మార్చి ఈ దేశంలో వెలుగు ప్రసాదించినటువంటి మహనీయుడు ఎవరైనా ఉన్నారంటే వాళ్ళు సింగరేణి కార్మికులు అని చెప్పి గర్వంగా చెప్పుకున్నాం మేము. అలాంటి సింగరేణి కార్మికుల ద్వారా ఎన్నెన్ని ఇబ్బందులు పడుతుందో నేను మీకు చెప్పాల్సిన అక్కర్లేదు. కానీ మనం నేను స్టేట్ అడుగుతా ఉన్నా, 4 మైళ్ళు సింగరేణి కాకుండా ప్రైవేటు వ్యక్తులు కట్టబెడతామని చెప్పి చెప్తున్నారు. ఇది తప్పు అంటున్నాం. కోయలగూడెంలో కానీ, KK6 కానీ, శ్రావణపల్లి కానీ, ఇంకొక మైన్ తాడిచెల్ల కాదు వేరే 4 మైళ్ళు ఏవైతున్నాయో ఆ 4 మైళ్ళు కూడా భారత ప్రభుత్వం ఏ కండిషన్తో పెట్టిందో ఆ కండిషన్ ప్రకారంగా కోల్ ఇండియా ఎట్లా తీసుకున్నదో అదే కోల్ ఇండియా సిస్టమ్ ప్రకారం మీరు కూడా తీసుకోమని చెప్పింది. ఇవాళ ఆయన మాట్లాడుతున్నాడు, ఈనాటికి కూడా ఆ 4 మైళ్ళల్లో ఒక్క వ్యక్తి కూడా కాంట్రాక్టరు రాలేదు, అది ప్రైవేటు వ్యక్తులకి ఇవ్వలేదు. ఇంతవరకు ఒకటే ఒక మైన్కి వచ్చింది, ఒకటే టెండర్ వచ్చింది, దాన్ని క్యాన్సిల్ చేసింది. నేను అడుగుతా ఉన్నా, ముఖ్యమంత్రి గారు సింగరేణి పట్ల మీ ప్రేమ నిజమే అయితే, తెలంగాణ ప్రాంత ప్రజానికానికి నిరుద్యోగ యువకులకి ఉద్యోగాల కల్పన నిజమే అయితే, నేను అడుగుతా ఉన్నా, ఏనాడైనా ఒక్కనాడు ముఖ్యమంత్రి హోదాలో పోయి కోల్ మినిస్టర్ కలిసి సందర్భం ఉందా? ఒకవేళ ప్రూవ్ చేస్తే నేను ముక్కులు వస్తా అని చెప్పి చెప్తాను. మీరు పోరు. ఏనాడైనా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక మంత్రి గారు పోయి మీరు రిప్రజెంట్ చేసిన చెప్పి అడుగుతా ఉన్నా. చివరికి మీ సీఎండి గారు ఈ 8 సంవత్సరాల కాలంలో కోల్ మినిస్ట్రీ కలిసిన సందర్భం కేవలం రెండే రెండు సార్లు గుర్తుపెట్టుకోండి.
ఈసారేమో ఆ ఆఫీస్ నుంచి కదలడు, ముఖ్యమంత్రి గారేమో ప్రగతి భవన్ నుంచి కదలడు. కానీ ఎట్లా వస్తాయి అని చెప్పి అడుగుతా ఉన్నా. అడగకుండా, కార్మికులు అడగకుండా సమస్యల పరిష్కారం కావు. రాష్ట్ర ప్రభుత్వం అడగకుండా అమ్మాయిని అన్నం పెట్టింది కాబట్టి ఇవాళ ఏనాడు కూడా ఈ ముఖ్యమంత్రి గారు కానీ ఈ మంత్రి గారు కానీ పోయి భారత ప్రభుత్వాన్ని, కోల్ మినిస్టర్ని, ప్రధానమంత్రి గారిని అడిగిన సందర్భం లేదు. అవి కూడా చాలా చిన్నవి. అసలు కథ ఏంటంటే, అసలు కథ దాంట్లో ఓవర్ బర్డెన్ ఎక్కువ ఉంది అని. 1:12, 1:14, 1:16. ఇవాళ నీకు ఒరిస్సాలో తెచ్చుకున్న మైన్ 1:2.5 కావచ్చు, 1:6 కావచ్చు. అట్లా చాలా ఈజీగా లాభాలు ఉండే పద్ధతులు రైతులు తీసుకున్నాడు. కొంచెం.